బీహార్లో paper leak కలకలం సృష్టిస్తుంది. సర్వీస్ కమిషనర్ పరీక్ష పత్రాలు లీక్ కావడంపై విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యార్థులకు మద్దతుగా ప్రశాంత్ కిషోర్ జనవరి 2వ తేదీ నుంచి ఆమరణ దీక్ష చేపట్టనున్నారు.
జన్ సురాజే పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ ఉద్యమ బాట చేపట్టడానికి సిద్ధమయ్యారు. బీహార్ నిరుద్యోగుల కోసం జనవరి 2 నుంచి తాను ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నట్లు ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. Bihar Public Service Commission combined competitive పరీక్షా ప్రశ్నాపత్రం లీకైనట్లు ఇటీవల వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో దాదాపు 10 రోజులుగా బీహార్ నిరుద్యోగులు ఆందోళన బాట పట్టారు. కాగా ఆందోళన చేస్తున్న విద్యార్థులు, నిరుద్యోగులపై ఇటీవల పోలీసులు ఉక్కుపాదం మోపారు. లాఠీచార్జ్ చేశారు. జల ఫిరంగులు కూడా ప్రయోగించారు. ఈ నేపథ్యంలో పోలీసుల చర్యలను జన్ సురాజే పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ ఖండించారు. విద్యార్థులు, నిరుద్యోగులతో చర్చించాల్సింది పోయి వారి పట్ల దారుణంగా వ్యవహరించారని పోలీసులను ఆయన దుయ్యబట్టారు. పేపర్ లీక్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నిరుద్యోగులపై ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఏమాత్రం చట్టబద్ధంగా లేదని మండిపడ్డారు ప్రశాంత్ కిషోర్. ఈ నేపథ్యంలో నిరుద్యోగులకు తాను అండగా నిలబడతానన్నారు. జనవరి 2 నుంచి ఆమరణ దీక్ష చేపడతానని ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. ఇదిలా ఉంటే విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జ్ చేసినప్పుడు ఆ ప్రాంతం నుంచి ప్రశాంత్ కిషోర్ వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఈ అంశం ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. పోలీసులు తమపై లాఠీచార్జ్ చేసినప్పుడు మీరెక్కడికి వెళ్లారంటూ ప్రశాంత్ కిషోర్ను దెబ్బలు తిన్న విద్యార్థులు నిలదీశారు. ప్రశాంత్ కిషోర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాగా తనపై వచ్చిన ఆరోపణలను ప్రశాంత్ కిషోర్ ఖండించారు. విద్యార్థుల ప్రశ్నలకు బదులిచ్చారు. పోలీసులు లాఠీచార్జ్ ప్రారంభించగానే అక్కడి నుంచి వారిని వెళ్లిపోవాలని తాను కోరానని ప్రశాంత్ కిషోర్ వివరణ ఇచ్చారు. తానెప్పుడూ విద్యార్థులకు అండగా ఉండే మనిషేనన్నారు. ఇందులో భాగంగానే ఆమరణ దీక్ష కూడా చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు.
छात्रों ने एक कदम बढ़ाया है तो अब सरकार पर है कि सरकार भी एक कदम बढ़ाए, मामले को खत्म करे। ये बिहार के बच्चे हैं, आप बिहार के अधिकारी हैं, आप मुख्यमंत्री हैं, लेकिन आपको इन्हीं बिहार के लोगों ने मुख्यमंत्री बनाया है, तो सहानुभूतिपूर्ण इन बच्चों के मांगों पर विचार करें और इनके पक्ष में निर्णय दें, ऐसी हम लोग की आशा और अपेक्षा है। और हम लोग 2 दिन तक इस बात को धैर्य के साथ उनके जवाब का, उनके निर्णय का इंतजार करेंगे। अगर मुख्यमंत्री मिलने के लिए बुलाएंगे तो सारे ये छात्रगण जो आज मुख्य सचिव से मिले हैं वो मुख्यमंत्री से मिलने भी जाएंगे, अपनी बात को फिर दोबारा रखेंगे। लेकिन अगर 48 घंटे में उन्होंने कोई निर्णय नहीं लिया तो छात्र जो भी निर्णय लेंगे आंदोलन करने का, ये निर्णय इनका मान्य होगा और हम लोग पूरी तरीके से छात्रों के साथ रहेंगे।
కాగా Bihar Public Service Commission combined competitive పరీక్ష ప్రశ్నాపత్రం లీక్ వ్యవహారం బీహార్లో దుమారం రేపుతోంది. పేపర్ లీక్కు వ్యతిరేకంగా కొంతకాలంగా విద్యార్థులు రోడ్డెక్కారు, ఆందోళనలు చేపట్టారు. తమ భవిష్యత్తుతో నితీష్ కుమార్ నాయకత్వంలోని ప్రభుత్వం ఆడుకుంటోందని మండిపడ్డారు. పరీక్షా ప్రశ్నాపత్రం లీక్ వ్యవహారంతో సంబంధం ఉన్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేపర్ లీక్ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలంటూ నితీష్ కుమార్ సర్కార్ను బీహార్లోని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. కాగా పేపర్ లీక్ విషయంలో ఆందోళన చేస్తున్న నిరుద్యోగులను సముదాయించడానికి నితీష్ కుమార్ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో నిరసన ప్రదర్శనలు చేస్తున్న నిరుద్యోగులపై ఉక్కుపాదం మోపారు, లాఠీచార్జ్ చేశారు. ఈ నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ స్పందించారు. ఇదిలా ఉంటే బీహార్ అసెంబ్లీకి వచ్చే ఏడాది ఏప్రిల్ లేదా మే నెలలో ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఈ ఎన్నికల్లో ఇటు బీజేపీ, జేడీయూ, అటు కాంగ్రెస్, ఆర్జేడీ కూటముల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని రెండు పార్టీలు హోరాహోరీగా ప్రయత్నిస్తున్నాయి. కాగా ఎన్నికల వ్యూహకర్తగా ఉన్న ప్రశాంత్ కిషోర్ కొన్ని నెలల కిందట రాజకీయ నాయకుడి అవతారమెత్తారు. జన్ సురాజ్ పేరుతో సొంత పార్టీ పెట్టుకున్నారు. తొలిసారి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ తన రాజకీయ భవిష్యత్తును పరీక్షించుకోబోతున్నారు. కాగా బీహార్ నిరుద్యోగులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడాన్ని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ ఖండించారు. డబుల్ ఇంజన్ పేరుతో విద్యార్థులకు డబుల్ ట్రబుల్ ఇస్తున్నారని బీహార్ సర్కార్పై ప్రియాంక మండిపడ్డారు. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులపై జల ఫిరంగులు ప్రయోగించడం, లాఠీచార్జ్ చేయడం దారుణమన్నారు. పేపర్ లీక్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న నిరుద్యోగులపై లాఠీచార్జ్ చేయడాన్ని రాష్ట్రీయ జనతాదళ్ సీనియర్ నేత, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ ఖండించారు. బీహార్ ప్రభుత్వం దారుణానికి పాల్పడిందన్నారు. నిరుద్యోగులు ఆందోళన నేపథ్యంలో వారితో చర్చించాల్సింది పోయి లాఠీచార్జ్ చేయడం బీహార్ సర్కార్ నియంతృత్వానికి ఒక ఉదాహరణ అని తేజస్వి యాదవ్ ధ్వజమెత్తారు. మొత్తానికి పేపర్ లీక్ వ్యవహారం బీహార్ రాజకీయాల్లో కలకలం సృష్టిస్తోంది.